ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచతగినది క్రీస్తేసు నామము.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాలు, 14, 15 వచనాలు కలిసి చదువుకుందాం. 14వ వచన ప్రారంభం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినా మీరు ధన్యులే.
వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. 15వ వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువు అడుగు ప్రతివానికి సాత్వికముతో భయముతో సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయమందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యం సూటిగా మనతో మాట్లాడుతుంది. లోకము అనేక విధాలుగా ప్రభు విషయాల్లో ప్రభు యొక్క విశ్వాసులను, కుటుంబాలను, ఆ దినాలలో శిష్యులను, ఈ దినాలలో ప్రతి విశ్వాసిని కూడా భయపెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాలలో కానీ ప్రస్తుత దినాలలో కానీ మనము దేవునికి భయపడాలి, దేవుని నీతికి భయపడాలి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతి విషయమై అనేక శ్రమలు కలుగుతాయి. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది అని ప్రభు తన శిష్యులకు ముందుగా సెలవిచ్చారు. కాబట్టి శ్రమ ఎటువంటిది అని మనము ప్రాచీన కాలము నుండి ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని యొక్క బిడ్డలకు అనేక రకాలు చెప్పలేనన్ని, చెప్పన శక్యము కాని శ్రమలు సంభవించాయి. అదే మరి యొక్క నేపథ్యములో పాత నిబంధన గ్రంథములో నెబుకద్నెజరు షద్రక్ మేషాకు అబేద్నెగోలకు అగ్ని ద్వారా శ్రమను కల్పించాడు. దానియేలు ప్రార్థించకుండా సింహాల బోనులో వేసి శ్రమను కల్పించారు. అలాగే అనేక విధాలుగా దేవుని కొరకు ఎవరైతే భక్తిభావం కలిగి ఉంటారో, దేవుని యందు నమ్మిక విశ్వాసము కలిగి ఉంటారో, అటువంటి వారికి ఆ దినము నుండి ఈ దినం వరకు ఎన్నో శ్రమలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈవేళ మన యొక్క అంశము మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నీతి నిమిత్తము శ్రమపడుట ధన్యత.
నీతి నిమిత్తము శ్రమపడుట మనకు ధన్యత, వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము పేతురు మొదటి పత్రికలో 3వ అధ్యాయములో ఇక్కడ 14 వచనంలో, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. శ్రమ తప్పనిసరిగా కలుగుతుంది దేవుని విషయములో, నీతి విషయములో, విశ్వాస విషయములో. మనకు శ్రమ లోకము కలుగు చేస్తుంది, అపవాది కలుగు చేస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, మీరు భయపడవలసిన అవసరత మీరు లేదు, మీరు కలవరపడవద్దు, మీరు భయపడవద్దు, కలవరపడవద్దు అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ చాలా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అందుకని దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, మీరు ఇదిగో వారి బెదిరింపునకు భయపడవద్దు, మీరు కలవరపడవద్దు. అపవాది లేక లోకము లేక లోకస్తులు మనలను బెదిరిస్తూ ఉంటారు. మనకున్నటువంటి బెనిఫిట్స్ అంటే రాయితీలు తీసివేస్తారు. దేవునిని మనం ఆరాధించటానికి లోకం అనేక రకాలు ఆటంకాలు కలుగు చేస్తూ ఉన్నది. గత కాలములో క్రైస్తవులను ఏ విధంగా హింసించారు, తలలు నరికి తడికలకు తగిలించారు, మనం విన్నాం, మనం వార్తల్లో వాట్సాప్లో చూచాం. అదేవిధంగా పాత నిబంధన కాలములో, క్రొత్త నిబంధన కాలములో దేవుని యొక్క సేవకులు అనేక మంది శ్రమలకు గురైపోయారు ప్రియులారా. అయినప్పటికీ కూడా నిన్ను ఎవరు బెదిరించినప్పటికీ కూడా నీతి నిమిత్తము మీరు కలవరపడవద్దు, మీరు భయపడవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. అందుకనే ఈ దినము దేవుని యొక్క వాక్యము మరి 24వ అధ్యాయము సామెతల గ్రంథం 10వ వచనాన్ని చూస్తున్నప్పుడు, శ్రమ దినమున నీవు కృంగిని ఎడల నీవు చేతగాని వాడవగదు. ఎప్పుడో మనం ఎరగనటువంటి పాత నిబంధన కాలం, లేక అప్పుడు నూతన నిబంధన కాలం, అప్పుడే కదండి మీ కళ్ళ ముందు అనేకమైన సంఘటనలు చూస్తూ ఉన్నారు, మీ చెవులతో వింటూ ఉన్నారు, కళ్ళుతో చూస్తున్నాం, చెవులతో వింటున్నాం. కానీ సువార్త విషయమే ప్రకటించే వారికి శ్రమ కలిగితే ఎంతమంది ఆదుకుంటున్నాం, ఎంతమంది ఆ శ్రమ కలుగుకుండా మనం వారి పక్షంగా మనం ఉండి నిలిచి మాట్లాడుతున్నాం. ఆలోచన చేద్దాం. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, నీతి విషయమై మీరు కలవరపడవద్దు, మీరు భయపడవద్దు.
దేవుడు మనకి ఒక గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఎందుకంటే మనము దేవుని విషయమై నీతి కలిగి మనం హింసించబడితే మనం ధన్యులము అని దేవుని యొక్క వాక్యం. అందుకని అనేక మంది మన జీవితాలకు మాదిరి ఉంచినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అందుకే సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనం అంటాడు, శ్రమ దినమున నీవు కృంగిని ఎడల నీవు చేతగాని వాడవైపోతావు. దేవుని యొక్క పరిచర్య ఆనాడు ఈనాడు ఎప్పుడు ఎల్లప్పుడూ అక్కడ ఎక్కడైనా దేవుని యొక్క పరిచర్యలో దేవుని యొక్క వాక్యాన్ని సూటిగా ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు తప్పనిసరిగా అపవాది శోధకుడు నీకు శ్రమ కలుగు చేస్తాడు. అటువంటి అప్పుడు నీవు కృంగిపోతూ నువ్వు చేతగాని వాడు అవుతావు. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడు. నిన్ను విడిచే దేవుడు కాదు. నీకు శ్రమ కలిగినప్పుడు నీకు తోడుగా ఉండే దేవుడు. నువ్వు ఇదిగో ఎక్కడైనా ఏ విధముగానైనా నువ్వు అప్పగించబడినప్పుడు ఏం మాట్లాడాలో నువ్వు ఆలోచించక్కర్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియచేస్తాడని పత్రిక వాక్యాల్లో సెలవిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి కళ్ళ నీళ్లు పెట్టుకుని ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిరుత్తరులమై అందరూ చూస్తూ ఉంటుండగా, దూషిస్తూ ఉంటుండగా, అవమానపరుస్తూ ఉంటుండగా, లేకపోతే కొట్టడానికి వచ్చినా లేక కొట్టుతూ ఉన్నప్పటికీ కూడా నిస్సహాయులమై ఏమీ చేయలేనటువంటి చేతగాని పరిస్థితిలో ఉండిపోవలసిన పరిస్థితి వస్తుంది. అయినా నీవు చేతగాని వాడవు కాదు. నువ్వు కృంగవలసినటువంటి అవసరత లేదు. ఎందుకంటే నిన్ను నన్ను పిలిచిన దేవుడు గొప్ప దేవుడు. ఆయన మనపక్షంగా వ్యాజ్యమాడే దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. శ్రమ దినమున నీవు కృంగిని ఎడల నువ్వు చేతగాని వాడు వగదు. ముగింపుగా యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే లోకములో మీకు శ్రమ కలుగుతుంది. పరిచర్యకు పిలువబడినప్పుడు సన్మానాలు మనకు జరుగుతాయని రావద్దు. లేకపోతే నువ్వు గొప్ప బోధకుడవు, లేకపోతే నువ్వు గొప్ప సువార్తికుడవు, నీ వలన లోకమంతా మారిపోతుంది అని చప్పట్లు చరుస్తారని మాత్రం నీవు ఎప్పుడు కూడా ఊహించొద్దు. దేవుడు నిన్ను పిలిచాడు. నీవు దేవుని పిలుపుకు లోబడి నీ పరిచర్యను జరిగిస్తూ ఉంటే నీ వెంటే నీ వెన్నంటి తిరుగుతాడు అపవాది. ఎందుకో తెలుసా? దేవుని పరిచర్యకు ఆటంకం కలుగు చేయటానికి ఎప్పుడు అపవాది ఎప్పుడు మన వెంట నడుస్తూ ఉంటుంది ప్రియులారా. అయినప్పటికీ కూడా దిగులు చెందొద్దు, భయపడొద్దు.
అపోస్తుడైన పౌలు గారి యొక్క జీవితంలో ఎన్నో శ్రమలు. ఆయన చివరిగా ఒక మాట అంటాడు, బ్రతుకుటైతే క్రీస్తు, లేక చావైతే మేలు. తన పాత జీవితం సౌలుగా, సౌలు అనే పేరు జ్ఞాపకం వచ్చేటప్పటికి చలి జ్వరం వచ్చేది ఆనాటి ప్రజలకు. సన్హెద్రిన్ సభలో అతడు ఒక నాయకుడుగా ఉన్నాడు. అతడు గమాలియేలు పాదాల దగ్గర ఎంతో నిష్ఠతో, గరిష్టతతో చక్కగా ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి. సౌలు యొక్క మరణాన్ని సమ్మతించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి దమస్కు మార్గంలో ప్రభువు చేత పట్టబడిన తరువాత నలుగొచ్చబడ్డాడు. ప్రియులారా, తనకున్న జ్ఞానము, తనకున్న భక్తి, తనకున్నటువంటి విద్య, తనకున్న ఆధిక్యత, తనకున్న అధికారం ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ప్రభు పిలుపును అంగీకరించిన తర్వాత అంటున్నాడు, ఇదిగో నాకున్న సమస్తము పెంటగా ఎంచుకున్నాను, చేతగాక కాదు, ఏమీ చేయలేక కాదు, దేవునికి భయపడి తాను తన యొక్క నిర్ణయం ఏమిటి అని ఆలోచన చేస్తే, మనం చదివినటువంటి వాక్య భాగంలో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో మనం చదివినటువంటి ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడవద్దు, మీరు కలవరపడవద్దు, కలవరపడవద్దు. కాబట్టి దేవుని కొరకు ఎవరమైతే మనము ఓర్చుకుంటామో, భరిస్తామో వారు ధన్యులు అని వేళ దేవుని యొక్క వాక్యం. అంటే ధన్యత మనం పొందుకుంటాం. శ్రమ కలిగినప్పుడు కృంగిపోకుండా, వెనుతిరగక క్రీస్తు ప్రభు యొక్క అడుగు జాడల్లో అడుగులు వేసుకుంటూ ఆయన చూపిన మార్గాలు మనము ధైర్యము కలిగి ప్రకటన చేద్దాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. నీ పరిచర్య నాయన కత్తి మీద సాము వంటిది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రభువా, అటువంటి నేను పరిచర్య కొరకు పిలువబడిన ప్రతి సేవకుడు, ప్రతి కుటుంబం వెనుతిరగక, కలవరపడక, భయపడక ముందుకు సాగిపోతూ నీతి నిమిత్తము శ్రమలు సహించి ధన్యులు కావటానికి కృపొచ్చాయి. నాయన, బలహీనులుగా ఉన్నవారు, అనారోగ్యముతో ఉన్నవారు, సమస్యల్లో ఉన్నవారు, శోధనలో ఉన్నవారు, నాయనా గర్భిణీ స్త్రీలు, వారి యొక్క సుఖప్రసవాలు, ప్రభువా, పరీక్షలలో జయము, ఉద్యోగాలలో జయము, ప్రయాణంలో జయము కలుగుచ్చి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.